దొంగలండి ఏ రూపంలో వస్తారు? ఎలా వస్తారు? ఎవరికీ అర్థం కావట్లేదు. వాళ్ళొచ్చి మనలోనే కలిసిపోతున్నారు. అదిగో అండి, నిన్న నేను చేశాను కదండీ నాగసాధువులని. పోలీసులొచ్చి పట్టుకుని తీసుకెళ్ళిన తర్వాత తెలిసింది వాళ్ళు దొంగలని చెప్పేసి. ఆహ్, ఇంకా మొత్తం ఏ రూపంలో వస్తున్నారో కూడా మనకు తెలియడం లేదండి. వాళ్ళు ఇష్టం వచ్చిన రూపాల్లో వస్తున్నారు. ఈ మధ్య కాలంలో అయితే మనకి బాబాల మీద, అఘోరీల మీద, అలాగే సన్యాసుల మీద విపరీతమైన భక్తి పెరిగిపోయిన కారణంగా వీళ్ళు ఈ వేషం అయితే బావుంటుంది అని చెప్పి వేసుకొని తిరుగుతున్నారు. హ్మ్. అందరినీ కూడా భయభ్రాంతులను చేశారండి. అయితే ఆహ్, పోలీసులు చెప్తున్నారు. ఇలాగా బాబాల రూపంలో, సన్యాసుల రూపంలో, అఘోరీల రూపంలో ఎవరైనా కనపడితే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వాళ్ళు ఆహ్, బాబాలు కాదు, ఎవరు కాదు, వాళ్ళు దొంగ దొంగ వాళ్ళు. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని వాళ్ళైతే పిలుపునిచ్చారు. కాకపోతే ఎవరు కూడా నమ్మొద్దండి ఇలాంటి వాళ్ళని. మొన్న ఒక వీడియో చూశాను నేను. అందులో ఒక ఆమె లేడీ ఆహ్, పురుషుల వేషంలో దొంగతనాలు చేస్తుందండి. ఇంకా చాలా అండి. ఏ రూపంలో అయినా మనకి దొంగలైతే రావచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు గమనిస్తున్నారు. తాళాలు ఏంటికున్నాయి, ఆహ్, ఎ ఎంతమంది ఉంటున్నారు ఇళ్లలో, అవన్నీ గమనించుకునే దొంగతనాలకొస్తున్నారు కాబట్టి ఆహ్, మనమందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి.